హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Vikram Raju vlogs. ఈరోజు మనం ఎండు తునకలు దోసకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు దోసకాయలను తీసుకొని ముక్కలు కట్ చేసుకొని దానిలో కొంచెం టమాటా ముక్కలు, వెల్లిపాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఎండు తునకలని బాగా కడుక్కొని శుభ్రంగా చేసుకొని అవి కూడా ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలాగా పక్కన పెట్టుకున్న మటన్ తునకలలో ఈ ముక్కలు మొత్తం కట్ చేసుకున్న ముక్కలు మొత్తం దాంట్లో వేసుకొని ఒకసారిగా మొత్తం కలుపుకోవాలి. దాంట్లో పసుపు కొంచెం, సాల్ట్ కొంచెం వేసుకొని దాంట్లోనే అల్లం పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. పది నిమిషాల పాటు మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం రెండు స్పూన్లు కారం వేసుకొని ఒకసారిగా తిప్పుకున్న తర్వాత మళ్ళీ పది నిమిషాలు మగ్గనివ్వాలి. పది నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా నూనె పైకి రావాలి. వచ్చిన తర్వాత గరం మసాలా పొడి కొద్ది కోసుకొని కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకోవాలి. అంతే, సూపర్గా టేస్ట్గా ఉండే కూర రెడీ.